గుండెల నిండా బాధుంది, భరించలేకపోతున్నాను, నేను మనిషినే, బ్రతకనివ్వండి, నన్ను నెగిటివ్గా ట్రోల్ చేయకండి, నా ప్రాణాన నన్ను వదిలేయండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అంటూ Bigg Boss season nine runner up Tanuja భావోద్వేగంగా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉంది. నిజంగా తనూజ భావోద్వేగానికి లోనవ్వడానికి కారణం ఏంటి? తనూజను నెగిటివ్గా ట్రోల్ చేస్తుంది ఎవరు? తనూజ నేను కూడా మనిషినే, నన్ను బ్రతకనివ్వండి అని అడగాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగులో ప్రసారమయ్యే అతిపెద్ద reality show Bigg Boss season nine పూర్తయ్యి ఇప్పటికీ నెల రోజులు దాటింది. అయినప్పటికీ ఈ నెల రోజుల కాలంలో విపరీతంగా ట్రోలింగ్స్ని ఎదుర్కొంటుంది మాత్రం తనూజ. కొంతమంది పని కట్టుకొని మరి తనూజ ఏం చేసినా ఆవిడ మీద ట్రోలింగ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. దాన్ని ఉద్దేశించే తనూజ భావోద్వేగంగా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ప్రకారంగా భరించలేనటువంటి బాధను నేను అనుభవిస్తున్నా, నా మానాన నన్ను బ్రతకనివ్వండి, నన్ను ఇబ్బంది పెట్టకండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను ఎవరిని టార్గెట్ చేయలేదు, నన్ను కూడా ఎవరు టార్గెట్ చేయకండి అంటూ ఎమోషనల్గా ఆమె పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో చాలామందిని ఆలోచింపజేస్తుంది. అసలు ఏం జరిగిందనేది ఒకసారి చూసుకున్నట్లయితే Bigg Boss Telugu season nine ముగిసి దాదాపు నెల రోజుల పైనే అవుతుంది. అయితే ఇప్పటికీ సోషల్ మీడియాలో తీవ్రమైన నెగిటివిటీని ఎదుర్కొంటుంది తనూజ. ముఖ్యంగా ఒక వర్గం నెటిజన్లు తనూజాని టార్గెట్ చేసి విమర్శించడమే పనిగా పెట్టుకున్నారంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈ విషయం మీద ఓపెన్ అయ్యింది ఈ ముద్దుగుమ్మ. అనవసరపు ట్రోలింగ్స్ వల్ల తాను మానసికంగా వేదన అనుభవిస్తున్నానంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది తనూజ. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే పెట్టింది. చాలా కాలంగా నా మనసులో తిరుగుతున్నదంతా మీతో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా నన్ను నిందించడం ఆపండి. మీ అందరిలాగే నాకు కూడా ఒక జీవితం ఉంది. నా పనేదో నేను చేసుకుంటున్నాను. నా బాధ్యతల్ని నేను నిర్వర్తిస్తున్నాను. ఎవరి జీవితాల్లో వారందరూ బిజీగా అయిపోయాం. ప్రతిదానికి పిఆర్ అనడం మానేయండి. నాకు పిఆర్ టీం అంటూ ఏదీ లేదు. నా సోషల్ మీడియా అకౌంట్స్ చూసుకోవడానికి మాత్రం ఒక వ్యక్తి ఉన్నారంతే అంటూ ఎంతో భావోద్వేగంగా తనూజ ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ రోజుకు నా పైన సామాజిక మాధ్యమాల్లో తీవ్రమైన నెగిటివిటీ వస్తుంది. ప్రతిరోజు అసభ్యకరంగా దూషిస్తూ కమెంట్లు పెడుతున్నారు నా మీద. నేను వేరొకరిని టార్గెట్ చేస్తున్నానని, వారిని చెడుగా చిత్రీకరించాలని చూస్తున్నానని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
అవతలి వారిపై మీకున్నటువంటి ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కానీ నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానో మీకు కూడా మీరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేనెంత నరకను అనుభవిస్తున్నానో మీకు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చేయండి అంటూ ఎంతో భావోద్వేగంగా తనూజ ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ప్రతిరోజు చండాలమైనటువంటి మాటలు నా మీద మాట్లాడుతూ ఉన్నారు. నా క్యారెక్టర్ని కించపరిచేలాగా, నా వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ఉన్నారు. లేనిపోని నిందలు నా మీద వేసి నన్ను అవమానిస్తున్నారు. నా క్యారెక్టర్ తప్పు పడుతుంటే ఒక మహిళగా నేను భరించలేకపోతున్నానంటూ తనూజ పెట్టినటువంటి ఈ పోస్ట్ నిజంగా చాలా మందిని ఆలోచింపజేస్తూ ఉంది. నోటికొచ్చిన మాటలనడం మీకు చిన్న విషయమేమో, నన్ను మాత్రం మానసికంగా ఎంతో కుంగదీస్తున్నాయి ఆ మాటలు అంటూ తనూజ ఈ పోస్ట్ పెట్టారు. మనసుకి మాయన గానాలు చేస్తూ ఉన్నారు. ఈ బాధనంతా భరిస్తూ ఉన్నాను, ఎవరితో పంచుకోలేక మౌనాన్ని ఆశ్రయించాను. మీలాగే నాకు కూడా కుటుంబం ఉందిగా, మీరు నా గురించి వాగేటువంటి చెత్త బాగుడు, చెత్త కమెంట్స్ నా కుటుంబ సభ్యులు కూడా చదువుతారు, అప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసభ్య కమెంట్లు పెట్టేటువంటి ఫేక్ అకౌంట్లు ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయో అర్థం కావడం లేదు. నేనే కాదు, నాకు సపోర్టుగా నిలబడ్డ వారిని కూడా ద్వేషిస్తూ ఉన్నారు. ఒకరిని మానసికంగా హింసిస్తే ఏమొస్తుంది? ఒకరిపై విషం చిమ్మితే ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నారా? ఇక్కడే నేను ఎవరిని టార్గెట్ చేయడం లేదు అంటూ తాను ఎంతో భావోద్వేగపూరితమైనటువంటి ఈ పోస్ట్ పెట్టారు. నిజంగా ఈ పోస్ట్ తర్వాత ఎవరైతే తనూజని టార్గెట్ చేసుకుని ఆవిడ మీద, ఆవిడ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, ఆవిడ మీద నిందలు వేస్తూ, ఆవిడ ఎవరినో టార్గెట్ చేసిందని భ్రమించి ఆవిడ్ని ఆవిడ్ని సపోర్ట్ చేస్తున్న వారిని టార్గెట్ చేస్తున్న వారు ఉన్నారో, నిజంగా ఈ పోస్ట్ తర్వాత అయినా వాళ్ళు కొంచెమైనా మానవత్వం ఉంటే మారుతారేమో అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే చాలా మందిలో ఉంది. మరి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి. నిజంగా ఆవిడ ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు, ఆవిడ జీవితం ఆవిడ గడుపుతూ ఉన్నారు, ఆవిడ ఎవరి జోలికి వెళ్ళడం లేదు. ఆవిడని ఉద్దేశించి ఎవరైతే నెగిటివ్ కమెంట్లు పెడుతున్నారో వాటన్నింటినీ ఇప్పటి వరకు మౌనంగా భరిస్తూ ఉన్నారు. కానీ తనకంటూ ఒక కుటుంబం ఉంటుంది కదా, తన కుటుంబ సభ్యులు తన మీద, తన వ్యక్తిత్వం మీద వచ్చినటువంటి వార్తలను చూసి అవి వారు తట్టుకోలేకపోతే ఆ పరిస్థితికి దారితీస్తే అవి సో తనతో పాటుగా తన కుటుంబం కూడా బాధపడాల్సి వస్తుంది. దయచేసి అటువంటి నెగిటివిటీని నా మీద బురద జల్లడం మానుకోండి అంటూ తనూజ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఎవరిని టార్గెట్ చేయడం లేదు, అలాగే డ్రామా క్రియేట్ చేయాలని అసలే అనుకోవట్లేదు. నా పని నేను చూసుకుంటున్నాను, ప్రశాంతంగా గౌరవంగా జీవించాలనుకుంటున్నానంటూ ఆవిడ రాసుకొచ్చారు. నా పని నేను చూసుకుంటున్నాను, నేను ఎవరిని టార్గెట్ చేయలేదు, నేను ఎవరి గురించి ఎవరి వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా నేను వ్యాఖ్యలు చేయలేదు, అటువంటి టార్గెట్ చేసినటువంటి సందర్భం కూడా లేదు అంటూ ఆవిడ రాసుకొచ్చారు. అలాగే నా పని నేను చేసుకుంటున్నాను, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలను నేను నెరవేర్చేటువంటి పనిలో చాలా బిజీగా నిమగ్నమై ఉన్నాను. దయచేసి నా మీద ఈ నెగిటివిటీని మానుకోండి, నా మీద తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు, నిందలు వేస్తూ ఉన్నారు. నేను ఒక మహిళను, వీటన్నింటినీ తీసుకోలేకపోతున్నాను, ఇప్పటి వరకు భరిస్తూ వచ్చాను, కానీ ఇక మీదట భరించేటువంటి శక్తి నాకు లేదు. నేను కూడా ఒక మనిషినే కదా, నన్ను బ్రతకనివ్వండి అంటూ ఆవిడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ పరిస్థితి అయితే ఎవరికి రాకూడదు. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ అయిపోయి కూడా దాదాపు నెల రోజులు పూర్తయింది. ఈ నెల రోజులుగా ఎంతోమంది ఆవిడ్ని టార్గెట్గా చేసుకొని ఆవిడ్ని ట్రోల్ చేస్తూ ఉంటే ఎవరైనా సరే ఎంతవరకు అని భరిస్తూ ఉంటారు. అది ట్రోల్ చేసే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. మిమ్మల్ని వేరొకరు ట్రోల్ చేస్తూ ఉంటే మీతో పాటుగా మీ కుటుంబ సభ్యుల్ని కూడా వారు వ్యక్తిత్వ హననం చేస్తూ ట్రోల్ చేస్తూ ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. నిజంగా తనూజ బాధపడుతూ ఉంటే ఆవిడకి సపోర్ట్ చేసేటువంటి మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో, ఆవిడ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా ఎంతో భావోద్వేగంగా కింద ఆవిడ పోస్ట్కి అయితే కమెంట్ చేస్తున్నారు, మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీ తరపున మేము ఉన్నాం అంటూ కూడా వారు ఆవిడకి మద్దతు తెలిపి ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ వారి మీద కూడా వీళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇదైతే మంచి సంప్రదాయం కాదు. దీనివల్ల నిజంగా ఒక వ్యక్తే కాదు, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబం కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నెగిటివ్ ట్రోలింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆపితే మంచిదని చాలామంది కోరుకుంటున్నారు. Thank you so much.